Telangana C M Revanth రెడ్డితో హీరో Sai Dharam Tej భేటీ అయ్యారు. ఇది మర్యాదపూర్వక భేటీగానే చెబుతున్నారు. జూబ్లీహిల్స్ లోని ముఖ్యమంత్రి ఇంటికి వెళ్లి రేవంత్ రెడ్డితో మాట్లాడారు Sai Dharam Tej. ఇటీవల తండ్రి కూతుళ్లపై యూట్యూబర్ హనుమంతు అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలపై Sai Dharam Tej ఆగ్రహం వ్యక్తం చేశారు. చర్యలు తీసుకోవాలని ఎక్స్ లో పోస్ట్ పెట్టి దాన్ని సీఎం రేవంత్ రెడ్డికి ట్యాగ్ చేశారు. ఆ పోస్ట్ చూసిన ముఖ్యమంత్రి Revanth Reddy యూట్యూబర్ హనుమంతుపై చర్యలు తీసుకోవాలని పోలీసులను ఆదేశించారు. ఆ వెను వెంటనే కేసు నమోదు చేసి యూట్యూబర్ హనుమంతును అరెస్ట్ చేశారు కూడా. ఈ అంశంపై వేగంగా స్పందించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశారు హీరో Sai Dharam Tej. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో హీరో Sai Dharam Tej భేటీ అయ్యారు. ఇది మర్యాదపూర్వక భేటీగానే చెబుతున్నారు. జూబ్లీహిల్స్ లోని ముఖ్యమంత్రి ఇంటికి వెళ్లి రేవంత్ రెడ్డితో మాట్లాడారు Sai Dharam Tej. ఇటీవల తండ్రి కూతుళ్లపై యూట్యూబర్ హనుమంతు అభ్యంతర వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలపై Sai Dharam Tej ఆగ్రహం వ్యక్తం చేశారు. చర్యలు తీసుకోవాలని ఎక్స్ లో పోస్ట్ పెట్టి దాన్ని సీఎం రేవంత్ రెడ్డికి ట్యాగ్ చేశారు. ఆ విధంగా ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని Sai Dharam Tej కలిశారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
కామెడీ పేరుతో యూట్యూబర్ ప్రణీత్ హనుమంతు మరికొంతమంది సోషల్ మీడియాలో చేసిన వ్యాఖ్యలు దుమారం లేపాయి. ఈ వ్యాఖ్యలను అందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు. అయితే ప్రణీత్ చేసిన వ్యాఖ్యలను హీరో, ప్రముఖ హీరో సాయి ధరమ్ తేజ యూట్యూబ్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. తండ్రి కూతుర్ల బంధాన్ని ఆ ఇటు వాళ్ళు చాలా అసభ్యకరంగా సభ్య సమాజం తలదించుకునేలా కామెంట్ చేసినటువంటి యూట్యూబర్స్ పై చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఆయన తన పోస్ట్ లో సీఎం కు సీఎం సీఎం ను కోరడం జరిగింది. దానికి స్పందించినటువంటి సీఎం వెంటనే ఆ యూట్యూబర్స్ పై చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఆదేశాలు ఇచ్చారు. ఆ మేరకు ప్రణీత్ హనుమంత్ మరికొందరిపై సైబరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఆయన్ని అరెస్ట్ చేసి రిమాండ్ కూడా తరలించారు. ఇక ఈ క్రమంలో ఈ రోజు Sai Dharam Tej సీఎం రేవంత్ ని కలిశారు, మర్యాదపూర్వకంగా కలిశారు. ఇక ఈ నేపథ్యంలో సీఎం కూడా సాయి ధరమ్ తేజ్ ని అభినందించారు. దాదాపు పది నిమిషాల పాటు ఇరువురు మాట్లాడుకున్నారు. ఇటువంటి ఎవరు చేసినప్పటికీ కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా సీఎం దృష్టికి Sai Dharam Tej తీసుకెళ్లారు. రాబోయే రోజుల్లో తాము కూడా ఇటు డ్రగ్స్ కావచ్చు, లేకపోతే ఇంకా కొన్ని సమాజంలో మార్పు రావాల్సిన అంశాలపై తమ వంతు ప్రయత్నాలు చేస్తామంటూ కూడా Sai Dharam Tej సీఎం కి హామీ ఇచ్చారు. ఈ మధ్య కాలంలో ఒక కార్యక్రమంలో సీఎం మాట్లాడుతూ ప్రతి ఒక్క హీరో కూడా ఆ తమకు ఇటు డ్రగ్స్ సంబంధించి కావచ్చు, లేకపోతే ఇంకా సామాజికంగా ఉన్నటువంటి కొన్ని అంశాలపై తమ సినిమా విడుదలకు ముందు ఒక వీడియో చేసి పంపాలి అని చెప్పేసి ఇచ్చిన పిలుపు మేరకు Sai Dharam Tej కూడా ఆ మేరకు సీఎం కి హామీ ఇచ్చారు. తన వంతుగా ఇటు డ్రగ్స్ కావచ్చు, లేకపోతే గంజాయి నిర్మూలనకు తన వంతు ప్రయత్నాలు చేస్తా అని చెప్పేసి కూడా ఆయన సీఎం కి హామీ ఇచ్చారు. వాళ్ళకి.
Right right Sunil, thank you.